ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము పంతొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరుడు రామాదులను చంపమని ఆదేశించి పదునలుగురు రాక్షసులను పంపుట అనే కథగా విందాం. ఆ విధంగా అంగవిహీనురాలై రక్తం స్రవిస్తూ నేలపై పడిన సోదరి అయిన శూర్పణఖను చూసి రాక్షసుడైన ఖరుడు క్రోధంతో వ్యాకులుడై ప్రశ్నించాడు. శూర్పణఖ, లెమ్ము, చెప్పుము. మోహాన్ని తొందరను విడిచి నీకు ఈ విధంగా అంగవైకల్యం కలిగించిన వాడు కూడా స్పష్టంగా చెప్పు. కోరల నిండా విషంతో ఉన్న త్రాచుపాము తన సమీపంలోనే తనకు ఏ బాధ కలిగించకుండా ఉండగా దానిని వేడుకకు వేలి కొనతో పొడుచుచున్నవాడెవడు? భయంకరమైన విషం త్రాగి కాలపాశమును కంఠానికి తగిల్చుకొని కూడా అజ్ఞానం వలన తెలుసుకోలేకపోతున్నవాడెవడు? నిన్ను అవమానించిన వాడు అట్టివాడు వాడెవడు? నీవు బలపరాక్రమ సంపన్నురాలో, స్వేచ్ఛగా సంచరించగలదానో, స్వేచ్ఛారూపం కలదానో, యమునితో సమానురాలో, అట్టి నీకు ఈ అవస్థ కలిగించిన వాడు ఎవడు? దేవతలలో గాని, గంధర్వులలో గాని, మహాత్ములైన ఋషులలో గాని మహాపరాక్రమవంతుడైన ఎవ్వడు నిన్ను ఈ విధంగా వికృత రూపం కలదాన్ని చేశాడు? ఈ లోకంలో నాకు అపకారం చేయగలిగిన వాడు ఎవ్వడు నాకు కనబడ్డడు. దేవతలలో సహస్రాక్షుడు, పాకాసురుని సంహరించిన వాడు అయిన దేవేంద్రుడు కూడా నాకు అపకారం చేయడానికి సాహసించడు. ఉదకంలో కలిపిన పాలను సారసపక్షి త్రాగినట్లు నేను ఇప్పుడు ప్రాణాంతకములైన బాణముల చేత నిన్ను అవమానించిన వాని ప్రాణాలు తీసేస్తాను. నేను యుద్ధంలో బాణాల చేత అతని మర్మస్థానాలను ఛేదించి సంహరిస్తాను. నురుగుతో నిండిన అతని ఎర్రని రక్తాన్ని త్రాగడానికి నేడు భూమి కోరుతోంది. అసలు ఎవడతను? ఈ రోజు నా చేత చంపబడిన అతని శరీరం నుంచి మాంసం పెకలించి తినడానికి పక్షులన్నీ గుమిగూడి సంతోషింపబోతున్నాయి. ఎవడతడు? నేనిప్పుడు యుద్ధంలో అతన్ని క్రిందికి పడవేసి ఈడ్చేటప్పుడు దేవతలు గాని, గంధర్వులు గాని, పిశాచాలు గాని, రాక్షసులు గాని అతన్ని రక్షింపజాలరు. నీవు మెల్లగా కోలుకుని ఏ దురాత్ముడు నిన్ను పరాక్రమం చేత వనంలో జయించాడో, నీకీ అవస్థ కలిగించాడో చెప్పు అని పలికాడు. శూర్పణఖ కోపించి మాట్లాడుతున్న సోదరుని మాటలు విని కన్నీళ్లు కారుస్తూ ఈ విధంగా పలికింది. దశరథుని కుమారులైన రామలక్ష్మణులనే సోదరులు ఇద్దరు ఉన్నారు. వారు యువకులు, అందమైన వారు, సుకుమారులు, బలశాలులు, పద్మముల వలె విశాలమైన నేత్రములు కలవారు. వారు నారచీరలను కృష్ణాజినమును వస్త్రములుగా ధరించి ఫలమూలములను మాత్రమే తింటూ ఇంద్రియ నిగ్రహంతో ధర్మాన్ని ఆచరిస్తున్న మునులు.
రాజలక్షణములు కలిగి ఉండి గంధర్వరాజుతో సమానమైన ఇద్దరు దేవతలో మనుష్యులో నేను చెప్పజాలను. అక్కడ వారిరువురికి మధ్య సౌందర్యవతి అయిన ఒక యువతిని చూశాను. అందమైన నడుంగల ఆమె సకలాలంకారాలు అలంకరించుకుని ఉంది. ఆ స్త్రీ మూలంగానే వాళ్ళిద్దరూ కలిసి రక్షకులెవ్వరూ లేని స్త్రీకి చేసినట్టు నాకు ఇట్టి అవస్థని కలిగించారు. కుటిలమైన ప్రవృత్తి గల ఆ స్త్రీని, ఆ ఇద్దరినీ చంపి రణరంగం అగ్రభాగమునందు నురుగుతో నిండిన వారి క్రొత్త అంటే అప్పుడే స్రవించిన రక్తాన్ని త్రాగాలి అని నేను కోరుతున్నాను. యుద్ధంలో ఆ స్త్రీ రక్తాన్ని, ఆ యువకుల ఇద్దరి రక్తాన్ని నేను తాగాలి. ఇది నిన్ను నేను కోరుతున్న మొదటి కోరిక. నీవు నా మొట్టమొదటి కోరికను తీర్చాలి అని పలికింది. ఆమె మాటలు విని ఖరుడు కోపించిన వాడై మహాబలవంతులు యమునితో సమానులు అయిన పద్నాలుగు మంది రాక్షసులను పిలిచి ఈ విధంగా ఆజ్ఞాపించాడు. నారచీరలు, కృష్ణార్జునములు వస్త్రాలుగా ధరించిన ఇద్దరు మానవులు శస్త్రాలు ధరించి ఒక స్త్రీతో కూడా ఘోరమైన దండకారణ్యంలో ప్రవేశించారట. ఆ మానవులిద్దరినీ, చెడ్డ నడవడిక గల ఆ స్త్రీని చంపి తిరిగి రండి. నా సోదరి అయిన ఈమె వాళ్ళ రక్తాన్ని త్రాగుతుంది. మీ పరాక్రమం చేత ఆ మానవులిద్దరినీ శీఘ్రంగా సంహరించి ఈ నా సోదరికిష్టమైన కోరికను తీర్చండి. ఖరుడు ఈ విధంగా ఆజ్ఞాపించగా ఆ పద్నాలుగు మంది రాక్షసులు గాలి చేత ఎగరగొట్టబడిన మేఘాల వలె ఆ శూర్పణతో కూడా వెళ్లారు. ఆ రాక్షసులు తమ వద్దనున్న తీక్షణములైన బాణములు ఉన్నా కూడా తీవ్రమైన తేజస్సు గల రాముణ్ణి, పైకి లేచి ప్రజ్వలిస్తున్న అగ్నిని అరణ్య గజాలు ఎదురించలేనట్లుగా ఎదురింపలేకపోయారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము పంతొమ్మిదవ సర్గ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరుడు రామాదులను చంపమని ఆదేశించి పద్నాలుగు మంది రాక్షసులను పంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము ఇరవైవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరుడు పంపిన పద్నాలుగు మంది రాక్షసులను రాముడు సంహరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.